Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో నేను మీకు స్కర్ట్స్ లెహెంగాస్కి half belt అలాగే half elastic నడుం పట్టికి ఎలా అటాచ్ చేసుకోవాలో, ఎలా జాయిన్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ అటాచ్ చేసుకునే ముందు ఫస్ట్ నడుం పట్టి కొలతలు మెజర్ చేసుకుందాము. మనకి హిప్ లూజ్ వచ్చేసి 34. 34కి నేను బెల్ట్ కోసం అనేసి 20 ఇంచెస్ తీసుకుంటున్నాను. అలాగే ఎలాస్టిక్ కోసం అనేసి 34లోంచి 20 మైనస్ చేస్తే 14 ఇంచెస్ ఉంటుంది. ఈ రిమైనింగ్ 14 ఇంచెస్లో ఎలాస్టిక్ తీసుకుంటాను. ఈ 40 అండ్ ఎలాస్టిక్ అనేది మనకి సాగే గుణం ఉంటుంది కాబట్టి దానికి ఒక 4 ఇంచెస్ మైనస్ చేసి 10 ఇంచెస్ ఎలాస్టిక్ తీసుకుంటాను. మనకు అప్పుడు ఎంత అవుతుంది? 20 + 10 30 ఇంచెస్ అవుతుంది. 4 ఇంచెస్ మనకి ఎలాస్టిక్ సాగుతుంది కాబట్టి సరిపోతుంది. అయితే ఈ బెల్ట్కి నేను 20 ఇంచెస్ ఎందుకు తీసుకున్నాను అంటే హిప్ యొక్క సైజ్ని మనం ఆఫ్ చేసుకోవాలి. 34ని ఆఫ్ చేసుకుంటే 17 వస్తుంది. ఆ 17కి 3 ఇంచెస్ యాడ్ చేసి బెల్ట్కి తీసుకున్నాను. కరెక్ట్గా half belt half elastic అయితే మనం పెట్టుకోలేం కదండి. ఎలాస్టిక్ అనేది మనకి బ్యాక్ సైడ్ కొంచెం పార్ట్కి వస్తే సరిపోతుంది. అందుకని హిప్ పార్ట్లో హాఫ్ తీసుకుని హాఫ్కి ఒక 3 ఇంచెస్ కానీ 4 ఇంచెస్ అయినా యాడ్ చేసుకోవచ్చు. 3 ఇంచెస్ యాడ్ చేసుకుని 20 ఇంచెస్ బెల్ట్కి తీసుకున్నాను. అలాగే రిమైనింగ్ 14 ఇంచెస్ ఎలాస్టిక్కి సాగే గుణం ఉంటుంది కాబట్టి 4 మైనస్ చేసి 10 ఇంచెస్ ఎలాస్టిక్కి తీసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఇదే మార్కింగ్ ప్రకారం, ఇదే మెజర్మెంట్స్ ప్రకారం మనం ఈ బెల్ట్ పార్ట్ని అయితే కట్ చేసుకుందాము. నేను బెల్ట్ కోసం అనేసి ఇంకొకసారి చెప్తున్నాను ఫ్రెండ్స్, మనకి హిప్ సైజ్ వచ్చేసి హిప్ లూజు 34, 34లో హాఫ్ వచ్చేసి 17, 17కి 3 ఇంచెస్ యాడ్ చేసి 20 ఇంచెస్ బెల్ట్కి, అలాగే 10 ఇంచెస్ ఏమో ఎలాస్టిక్కి తీసుకున్నాను. ఎలాస్టిక్కి సాగే గుణం ఉంటుంది కాబట్టి 4 ఇంచెస్ మైనస్ చేసి 10 ఇంచెస్ తీసుకున్నాను. ఇప్పుడు నేను తీసుకున్న ఎలాస్టిక్ విడ్త్ వచ్చి 1 ఇంచ్, 1 ఇంచ్ కాబట్టి నేను హిప్కి బకరం క్లాత్ యూస్ చేస్తున్నాను. హిప్ పార్ట్కి వేయడానికి హిప్ బెల్ట్ కోసం అనేసి బకరం క్లాత్ కూడా 1 ఇంచ్ విడ్త్ తీసుకుని నేను ఇప్పుడు బకరం క్లాత్ని 20 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. బెల్ట్ కోసం 20 ఇంచెస్ అని చెప్పాను కదా ఫ్రెండ్స్, నేను చెప్పినట్లుగా 1 1 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుంటూ 20 ఇంచెస్ బకరం క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చేసుకున్న మార్కింగ్ ప్రకారం కట్ చేసుకుందాము.
అలాగే 10 ఇంచెస్ ఎలాస్టిక్ని కూడా తీసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు నేను నడుం పట్టి బెల్ట్ కోసం 3.5 ఇంచెస్ క్లాత్ని తీసుకున్నాను. క్లాత్ యొక్క విడ్త్ వచ్చేసి 3.5 ఇంచెస్ తీసుకున్నాను. 1 1 2 ఇంచెస్ పట్టీకి పోతే ఇటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు 3 ఇంచెస్ సరిపోతుంది. కానీ నేను 3.5 ఇంచెస్ పట్టీకి తీసుకున్నాను. అది 3.5 ఇంచెస్ అయితే కంపల్సరీ ఉండాలండి ఫోల్డింగ్ కోసము. ఇప్పుడు మనకి లెహంగాకి లెఫ్ట్ సైడ్ని మనం బటన్స్ పెట్టుకుంటాము. సో స్టిచ్ అనేది మనకి జాయింట్ అటాచ్మెంట్ అనేది లెఫ్ట్ సైడ్ నుంచి స్టిచ్ చేస్తే ఈ హిప్ బెల్ట్ అనేది కరెక్ట్గా వస్తుంది. కాబట్టి లెఫ్ట్ సైడ్ ఒకసారి ఎటు సైడ్ వస్తుందో చూసుకుని మనం ఈ హిప్ బెల్ట్కి కట్ చేసుకున్న ఈ 20 ఇంచెస్ బక్రం క్లాత్ పీస్ని మనం నడుం పట్టి క్లాత్ పైన పెట్టుకుని ఐరన్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ అయితే స్టిచ్కి వదిలిపెట్టుకొని నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా ఐరన్ చేసుకోండి. ఇప్పుడు ఈ క్లాత్కి మనం ఒరిజినల్ క్లాత్ ఏదైతే అటాచ్ చేద్దాం అనుకుంటున్నామో దాన్ని కూడా అటాచ్ చేసుకోవాలి. దానికంటే ముందు మనం ఎలాస్టిక్ని కూడా నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా బక్రం క్లాత్ దగ్గర ఎడ్జ్ దగ్గర అటాచ్ చేసేస్తున్నాను ముందైతే. అయితే ఎలాస్టిక్ని స్టిచ్ చేసేటప్పుడు ఎలాస్టిక్ని కొంచెం ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకోవడం వలన మనకి ఎలాస్టిక్ అనేది ఊడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు మనం ఒరిజినల్ పీస్ని ఏదైతే వేద్దాం అనుకుంటున్నామో దాన్ని ఈ పీస్ పైన సెట్ చేసుకుని ఎడ్జెస్ కొంచెం ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇలా మనం హాఫ్ ఇంచ్ గ్యాప్ తీసి వదిలిపెట్టాం కదండి కొంచెం క్లాత్, ఆ క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటూ చూసుకుంటూ అలాగే ఇక్కడ లెహంగాకి ఎడ్జ్లో ఎడ్జ్ కుట్టడానికి అంచు కుట్టడానికి ఒక హాఫ్ ఇంచు క్లాత్ని వదిలిపెట్టుకుని నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా లెహంగాకి ఈ నడుం పట్టి బెల్ట్ని అటాచ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. బక్రం పీస్ పైన రాకుండా చూసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇలా కింద నుంచి స్టిచ్ చేసుకోవడం వల్ల మనం అటాచ్ చేసుకునే బక్రం పీస్ అనేది లెహంగాకి పై సైడ్ ఒరిజినల్ సైడ్ వస్తుంది. ఒరిజినల్ సైడ్ రావడం వల్ల మనకి లుక్ నీట్ లుకింగ్ ఉంటుంది, చాలా బాగుంటుంది లుక్ చూడడానికి. ఎలాస్టిక్ ఉన్న దగ్గర కూడా సేమ్ అలాగే స్టిచ్ చేసుకుంటూ రావాలి.
ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ని కొంచెం ఒక హాఫ్ ఇంచ్ వరకు కట్ చేసేసుకుని ఇప్పుడు మనం ఎడ్జ్లో నేను చూపిస్తున్నట్లుగా ఒక ఫోల్డింగ్ అయితే ఇచ్చుకుని పట్టీ స్టిచ్ చేసుకుందాము. అలాగే పట్టీకి రెండో సైడ్ కూడా ముందే ఒక చిన్న ఫోల్డింగ్ ఇచ్చుకుంటూ స్టిచ్ చేసుకుందాము. నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా రెండో సైడు ఒక చిన్న ఫోల్డింగ్ ఇచ్చి స్టిచ్ చేసుకుందాము. ఇప్పుడు రెండో సైడ్ కూడా ఫోల్డ్ చేసుకుని ఎడ్జెస్ అయితే స్టిచ్ చేసుకుందాము. ఇప్పుడు నడుం పట్టిని ఫోల్డ్ చేసుకుంటూ నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా మన కింద కుట్టుకున్న స్టిచ్ పైనే స్టిచ్ వచ్చేలా చూసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. నేను ఈ లెహంగాకి జిప్పు ముందే వేసేసానండి. లెహంగా స్టిచ్చింగ్ మొత్తం చూపించలేదు, లెందీ అయిపోతుందని. మీకు లెహంగాకు జిప్పు ఎలా వేసుకోవాలో కావాలి అంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే మనకి స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత లెహంగాకు బటన్స్ స్టిచ్ చేయడం కూడా బటన్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలో కూడా లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నా అండి, ఒకసారి చూసుకోండి కావాలి అనుకుంటే. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఇంతవరకు మీరు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం స్టిచ్ చేసేటప్పుడు ఎలాస్టిక్ని కిందకి కొంచెం సాగదీస్తూ వెనకకి బ్యాక్ సైడ్కి కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ క్లాత్ని వెనక్కి కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ నేను చూపిస్తున్నట్లుగా స్టిచ్ చేసుకోవాలి. మనం ఎడ్జ్లో స్టిచ్ చేసుకునేటప్పుడు ఎలాస్టిక్ని కూడా ఎడ్జ్ వరకు తీసుకొచ్చి ఎలాస్టిక్ మీద పడేలా చూసుకోవాలి. ఇప్పుడు మనం నేను చూపిస్తున్నట్లుగా ఎలాస్టిక్ మీద స్టిచ్ చేసుకోండి. ఎలాస్టిక్ అయితే చివరి వరకు వచ్చింది.
అలాగే 2-3 టైమ్స్ కుట్టు మీద కుట్టు వేసుకుంటే మనకి ఎలాస్టిక్ అనేది ఊడకుండా ఉంటుంది. కానీ ఎప్పుడు కూడా ఎలాస్టిక్ని ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడు ఎలాస్టిక్ని ఫోల్డ్ చేసుకునే స్టిచ్ చేసుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు మనం half belt half elastic stitching ఎలా చేసుకోవాలో చూసాం కదండి. ఇప్పుడు బటన్స్ పెట్టుకోవాలి. మనకి లెఫ్ట్ సైడ్లో చూసుకున్నప్పుడు మన సైడ్ ఉండే భాగానికి కింద సైడ్ బటన్ వస్తుంది. ఇటు రైట్ సైడ్ వేరే సైడు లోపలికి ఒక బటన్ వస్తే పై సైడు ఒక బటన్ వస్తుంది. నేను ఇప్పుడు చూపించాను కదండి, ఆ బటన్స్ లింక్ మీకు కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఒకసారి చూడండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుంది. Thank you friends.